వైసీపీ హయాంలో అసలు ఏమీ జరగలేదు, ఉద్యోగులకు న్యాయమే జరగలేదు, జీతాలే సరిగ్గా ఇవ్వలేదు, ఎవరికి ప్రమోషన్స్ ఇవ్వలేదు అన్నారు. కానీ ఇప్పుడు చూస్తే అక్రమంగా పదోన్నతులు జరిపేశారు అని చెప్పి ఇప్పుడు తెర మీదకు తీసుకొస్తున్నారు. అసలు అప్పట్లో ఏమీ జరగలేదు అన్న వాళ్ళు ఇప్పుడు పదోన్నతులు జరిగినాయి, మళ్ళీ అవి అక్రమంగా జరిగినాయి. అంటే ఏదైనా జరిగితే అది అక్రమం, జరగకపోతే ఏమీ జరగలేదు, ఏమీ జరగకపోవడమే సక్రమమేమో ఒక రకంగా. ఇప్పుడు ఆచార్య ఎన్జి రంగ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో దాదాపుగా అక్కడ పదోన్నతులు పొందిన వారు ఎవరైతే ఉన్నారో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో వాళ్ళందరికీ ఇప్పుడు నోటీసులు ఇస్తున్నారట. వైసీపీ హయాంలో ముఖ్యుల అండదండలతో అర్హత లేకున్నా సరే అక్రమంగా వీరు పదోన్నతులు పొందారు అని దీన్ని ఉన్నతాధికారులు కూడా ఒత్తాసు పలికారని అప్పట్లో ఆరోపణలు వచ్చి కూటమి అధికారంలోకి వచ్చాక దీనిపై ఫిర్యాదులు అందడంతో విచారణకు ఆదేశించింది. దీంతో ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్య విశ్వవిద్యాలయంలో ఒక కమిటీ వేశారు. దాని నివేదిక ఆధారంగా అక్రమంగా పదో పదోన్నతులు పొందినట్లు ఆరోపణలు ఎదుర్కొంటారు ఇరవై ఎనిమిది మందికి ఈ నెల ఎనిమిదిన అధికారులు తాకీదులు ఇచ్చి సంబంధిత ధృవీకరణ పత్రాలను అందజేయాలని ఆదేశించారు. అంటే కమిటీ నివేదిక ఆధారంగా గతంలో పదోన్నతులు పొందిన ఇరవై ఎనిమిది మంది ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, శాస్త్రవేత్తలకు నోటీసులు జారీ చేశారట. వారు అప్పట్లో సమర్పించిన ధ్రువపత్రాలు, ఇతరత్రా పత్రాలను పరిశీలించి ఇప్పుడు మళ్ళీ వాటిని అందజేయాలని అది ఆదేశించారు. వాటిలో ఏమైనా తేడాలు ఉంటే మాత్రం రివర్షన్ ఇస్తాము, అంటే వెనక్కి పంపించేస్తాం అని అయితే క్లారిటీ ఇచ్చారు.